Praise the lord. అపోస్తుల బోధ ప్రోఫెటిక్ చానల్, ఈ ఛానల్ నేను స్టార్ట్ చేశాక కలల భావం గురించి నేను చెప్పడం ఆరంభించాను. అయితే చాలామంది దేవుని వాక్య అవగాహన లేక, బైబిల్ చదవక ఏమంటా ఉన్నారంటే, ఏంట్రా బాబు వాక్యం చెప్పమంటే కలల గురించి చెప్తాడేంటి అని మాట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అపోస్తుల పరిచర్య ఈ ఛానల్ నేను ఎందుకు పెట్టానంటే, ఆది అపోస్తుల సంఘము వారు ఎలా ఉన్నారు, వారు ఏం చేశారు, ఆ సంఘము ఎలా ఉన్నది, ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ నూతన శకంలో, ఈ మోడర్న్ టైమ్స్లో అట్టి సంఘం తిరిగి రావాలి అన్న ఉద్దేశంతో వారు ఏదైతే చేశారో, ఏ బోధలైతే చేశారో, ఎలా ఉన్నారో అదే వాక్యాన్ని నేను ప్రకటిస్తూ ఈ లోకంలో ఆ సంఘం రావాలి అన్న ఉద్దేశంతో నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. దేవుడు వాక్యం చెప్పమన్నాడు. వాక్యం చాలా దేవుని సేవకులు చాలా వాక్యం చెప్తున్నారు, ఆత్మలు రక్షిస్తున్నారు. అయితే వారు చెప్పని కొన్ని సత్యాలు ఇంకా సంఘంలో మిగిలిపోయాయి. ఆ సత్యాల్ని నేను సంఘంతో పంచుకోవాలని, ఆ సత్యాలు సంఘానికి తెలియాలని నేను ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. కలల గురించి చెప్తున్నారు, కలలు వాక్యానుసారం అని చాలామంది అంటా ఉన్నారు. దేవుడు కలల ద్వారా మాట్లాడతాడు. నేను మీకు వాక్యానుసారంగా చూపిస్తాను రండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము మూడవ వచనం నుండి ఇలా ఉంది, నేను చదువుతాను వినండి. సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయకంపము నొంది యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమియూ సెలవీయకుండెను. యెహోవా దేవుడు ఎలా మాట్లాడాడండి సౌలుతో? స్వప్నముల ద్వారా. ఊరీము తుమ్మీము అంటే ఇది ఒక లాటరీ సిస్టమ్ అనమాట. ఆ రోజుల్లో ప్రధాన యాజకుని యొద్ద ఊరీము తుమ్మీము అని ఉండేది. అది పాచికలు అంటారు కదా, అలాంటి ఒక ఒక డివైజ్ అది. ఆ ఆ యొక్క ఊరీము తుమ్మీము వేసి దాన్ని బట్టి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చెప్పేవారు. అలాగే మూడో విధానం ప్రవక్తల ద్వారా దేవుడు మాట్లాడేవాడు. ఈ సత్యం అర్థం కాక అనేకులు కలలేంటి, ఈ బోధలేంది అంటా ఉన్నారు. దేవుడు కలల ద్వారా మాట్లాడతాడు.
ఇది సంఘం తెలుసుకోవాలి. అందుకని ఈ ఛానల్ నేను స్టార్ట్ చేశానండి. కళల గురించి దాదాపు పది సంవత్సరాలుగా నేను స్టడీ చేశాను. కళలు ఏమై ఉన్నది అని నేను బుక్స్ చదివాను. ఆది సంఘంలో ఒక అపోస్తలులు ఎలాగూ కళలు ఇంటర్ప్రిట్ చేశారు, కళలు ఆ రోజుల్లో ఏమై ఉన్నది, సాతాను శక్తుల గురించి బైబిల్లో ఏం చెప్పారు, అపోస్తలులు సాతాను శక్తుల మీద ఎలా పోరాడారు, దేవుడు ఎలా చెప్పాడు బైబిల్లో సాతాను మీద పోరాడమని, ఇవన్నీ కూడా నేను సంఘానికి చెప్పాలని ఉద్దేశించే ఈ ఛానల్ని స్టార్ట్ చేశాను. కళల గురించి, చేతబడుల గురించి, దురాత్మ శక్తుల గురించి, వాటిపై అధికారం గురించి, వాటిని వెళ్ళగొట్టే విధానం గురించి దేవుడు నాకు బయలుపరిచాడు. అది నేను సంఘంతో పంచుకుంటున్నానండి. ఒక చిన్న మనవి, ఒక ప్రార్థన రిక్వెస్ట్ అండి. ఈ పరిచర్యకు ఒక ల్యాప్టాప్ కావాలండి. దాదాపు డెబ్బై వేలు అంటా ఉన్నారు ఒక మంచి ల్యాప్టాప్. నేను ఆ దీన సేవకుణ్ణి, నేను అంత స్థితి గలవాడిని కాదు, నేను కొనే శక్తి నా దగ్గర లేదు. నా అన్వేషణ అనే ఆ ఛానల్ పెట్టిన ఆ అన్వేష్ అనే వ్యక్తిని యూట్యూబ్ వ్యూవర్స్ అందరూ ప్రేమించి పది లక్షలు ఆయనకిచ్చి క్రూజ్ షిప్లో అంటార్క్టికా పంపించారు. దేవుని సేవ కొరకు, సేవ పరిచర్యలో భాగంగా ఒక ల్యాప్టాప్ కావాలి. ఈ వీడియోలు నేను ఇంకా మెరుగుగా మీకు అందించాలి, మంచి వీడియోలు చేయాలి, అపోస్తల సంఘము బోధలు ఇవన్నీ కూడా నేను మీకు అందించాలి అంటే ఒక మంచి ల్యాప్టాప్ అవసరమైందండి. ఒక డెబ్బై వేల రూపాయల ల్యాప్టాప్ పరిచర్య కావాలి. దయచేసి ప్రేరేపింపబడిన బిడ్డలు మీ యొక్క అమూల్యమైన దేవుని మహింపరిచే కానుకనివ్వాలని నేను కోరుతున్నాను. నేను మీ కొరకు ప్రార్థిస్తాను. మీరు ఈ సేవకిస్తే మీ జీవితం నిండారుగా దీవిస్తాడు దేవుడు. మీ కన్నీటిని తుడుస్తాడు, మీ శ్రమను తొలగిస్తాడు, అద్భుతంగా మిమ్మల్ని దీవిస్తాడండి. అలాంటి దీన సేవకులను మీరు ప్రేమించి పరిచర్యలో సహకరిస్తే దేవుని రాజ్యం కట్టబడుతుంది. వాక్యం వింటున్న మీరు తప్పక అది చేస్తారని నమ్ముచున్నాను. మీ కానుకను ఛానల్ డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, ఫోన్పే ద్వారా పంపండి. పంపి నాకు వాట్సాప్లో మీ డీటెయిల్స్ పెట్టండి. నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. బైబిల్లో ఈ చిల్లంగితనాన్ని గురించి, కర్ణ కర్ణ పిశాచ్యం గురించి, మాంత్రిక విద్య గురించి దేవుడు సెలవిచ్చాడు. ఆ రోజుల్లో కూడా ఈ చిల్లంగితనాలు ఉన్నాయి, ఈ చేతబడులు ఉన్నాయి, చనిపోయిన ఆత్మలతో మాట్లాడటం ఉన్నాయి.
మొదటి సమూయేలు ఇరవై ఎనిమిది అధ్యాయంలో నేను చదివిన వాక్యంలో సౌలుకి ఆ ఫిలిష్తీయులు దండెత్తి వచ్చినప్పుడు దేవుని యొక్క స్వరాన్ని ఆయన వినాలి, దేవుడు ఏం చెప్తాడో తెలుసుకోవాలి, అలాగ ముందుకు వెళ్ళాలన్న ఆశతో ఆయన అనేక విధాలుగా ప్రయత్నించాడు. దేవుడు మాట్లాడలేదు. కాబట్టి మారు వేషం వేసుకొని ఒక కర్ణ పిశాచి ద్వారా మాట్లాడే ఒక స్త్రీని కనుగొన్నాడు. కర్ణ పిశాచి ద్వారా మాట్లాడడం అంటే ట్రాన్స్లో ఉండి సాతానుని పూజించేవారు చనిపోయిన ఆత్మ ద్వారా సాతాను వారితో కమ్యూనికేట్ చేస్తుంది. దీన్ని కర్ణ పిశాచి అంటారు, కర్ణ పిశాచపు విద్య అంటారు. ఆత్మ ఎప్పుడైతే ఈ యొక్క వ్యక్తి దగ్గరకు వస్తుందో ఈ వ్యక్తి ఏం చేస్తుందంటే తనకున్న ప్రశ్నలు అడుగుతారు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే స్పిరిట్ ఛానలింగ్ అంటారు. చనిపోయిన వ్యక్తులతో మాట్లాడడం. ఇది ఇప్పటికి కూడా ఉంది, చాలా దేశాల్లో ఉంది. అయితే దేవుడు దీన్ని కొట్టివేశాడు. సౌలు రాజు కూడా దీన్ని కొట్టివేసి అక్కడ ఉన్న వారందరిని తరిమేసి చంపేశాడు. ఈ స్త్రీ ఒక్కతే తప్పించుకుంది. అయితే ఆమె యొద్దకే వెళ్ళి సమూయేలుని తిరిగి రప్పించు, నేను ఆయనతో మాట్లాడాలి అన్నారు. ఎప్పుడైతే సమూయేలు ప్రవక్త ఆత్మ ఆ కర్ణపిశాచి స్త్రీ యొద్దకు వచ్చిందో, ఆ కర్ణపిశాచి సౌలును గుర్తుపట్టి, నువ్వు సౌలు కదా, నన్ను ఎందుకు మోసం చేశావు అని. ఆ రోజుల్లో కూడా చిలంగి, చేతబడి, దురాత్మ శక్తుల ప్రభావము ఇవన్నీ ఆ రోజు నుంచే ఉన్నాయండి. అలాగే గలతీ పత్రికలో ఏమనుందంటే వ్యభిచారము, అభిచారము అని ఉంది. అభిచారం అంటే ఏంటో తెలుసా అండి? చేతబడి చేయటం, మంత్ర విద్య చేయటం, ఇవి సంఘంలో ఉండకూడదు అని దేవుడు సెలవిచ్చాడు. చేతబడిని ఎలాగూ మనం జయించాలి అనేది నేను మీకు ఈరోజు చెప్తాను. చేతబడి శక్తి మీ పైన ఉంటే, సాతాను శక్తుల ప్రభావం మీ జీవితంలో ఉంటే వాటి నుండి ఎలానో తప్పించుకోవాలి అంటే రెండే రెండు మార్గాలు. ఒకటిది, యేసు ప్రభువు నామమున సాతానుని చిల్లంగి శక్తుల శక్తులను గద్దించాలి. యేసు ప్రభు లూకా సువార్త పదే అధ్యాయంలో ఏమన్నాడంటే, పాముల మీద, తేళ్ల మీద, దురాత్మ శక్తి అంతటి మీద, సాతాను శక్తి అంతటి మీద నేను మీకు అధికారం ఇచ్చాను అన్నాడు. అంటే శత్రు బలమంతటి మీద అధికారం ఇచ్చాడు ఆయన. ఏ శక్తి కూడా యేసు ప్రభు నామమందు నిలబడలేదు, ఆయన ఎదుట నిలబడలేదండి. అలాగే యేసు ప్రభు పునరుద్ధాన శక్తి, ఆయన రక్తంలోని శక్తి ఏ సాతాన్నైనా వెళ్ళగొడుతుంది.
నీకు గనుక చేతబడి చేసినట్లయితే, చిల్లంగి శక్తులు నీ మీద పనిచేస్తున్నట్లయితే నీవు చేయాల్సింది, వేకుజాము మూడు గంటలకు నువ్వు లేచి దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేసి, ప్రభువా, ఈ సాతాను శక్తి నుండి, ఈ చేతబడి శక్తి నుండి, ఈ శ్రమల నుండి, ఈ వేదనల నుండి, ఈ మరణ భయం నుండి, ఈ అనారోగ్యం నుండి, ఈ ఆర్థిక దీన పరిస్థితుల నుండి నన్ను తప్పించు, నన్ను కాపాడు, నా గర్భాన్ని తెరువు అని నువ్వు మొరపెట్టి ప్రార్థించాలి. ఆ తర్వాత, ప్రభువా, నన్ను స్వస్థపరిచావు, నీకు వందనాలు. సాతాను శక్తిని నా దగ్గర తొలగించావు, నీకు వందనాలు. నన్ను నా కుటుంబాన్ని దీవించావు, నీకు వందనాలు. నాకు ఉద్యోగం ఇచ్చావు, నీకు వందనాలు. నాకు గర్భాన్ని తెరిచి బిడ్డలనిచ్చావు, నీకు వందనాలు. నాకు సమృద్ధినిచ్చావు, నీకు వందనాలు. నా బిడ్డల బిడ్డలను దీవించావు, నీకు వందనాలు అని దేవుని సన్నిధిలో మనం ప్రకటించాలి. దేవుణ్ణి ఘనపరుస్తూ కన్ఫెస్ చేయాలి. ఆ తర్వాత దేవుని సన్నిధిలో చిల్లంగి శక్తి నీ యొద్ద నుంచి వెళ్ళిపోయినట్లుగా, నీకు సమాధానం కలిగినట్లుగా, నీకు ఆరోగ్యం వచ్చినట్లుగా, నీకు ఉద్యోగం వచ్చినట్లుగా, నీ గర్భం తెరవబడినట్లుగా, నీ శ్రమ తొలగిపోయినట్లుగా, నీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడినట్లుగా నీ హృదయంలో నీవు చూడాలి, నీ ఇమాజినేషన్లో నువ్వు చూడాలి. ఇవన్నీ చేసి నువ్వు ప్రార్థించి దేవుని సన్నిధిలో కనిపెట్టుకున్నప్పుడు క్రమంగా గ్రాడ్యువల్గా సాతాను శక్తిని దేవుడు నీ యొద్ద నుంచి తొలగిస్తాడు. నీ జీవితంలో విజయం ఇస్తాడు, సమృద్ధిస్తాడు, నువ్వు అడిగినవన్నీ ఇస్తాడు. ఆయన అన్నాడు, నా నామమున ఏదడిగినా ఇస్తానన్నాడు. నీ జీవితంలో ఇట్టి గొప్ప కార్యాలు నువ్వు చూడాలని, ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్ళాలని కోరుచు దేవుని సేవకునిగా మీ అందరిని దీవిస్తూ ఉన్నాను. చిల్లంగి శక్తులు, చేతబడి శక్తుల గురించి నేను ప్రార్థించబోతూ ఉన్నాను. దయచేసి ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడవైన మా తండ్రి, మీకు వందనాలు. సర్వాధికారివైన తండ్రి, మీకు వందనాలు. సర్వశక్తి గల దేవా, మీకు వందనాలు నాయన. మీ సన్నిధానంలో ఈ యొక్క వీడియోని వాచ్ చేస్తున్న మీ బిడ్డలు మీరు దీవించండి తండ్రి. ఎవరైతే సాతాను శక్తుల ద్వారా, చిల్లంగి శక్తుల ద్వారా, చేతబడి శక్తుల ద్వారా బాధపడుతున్నారో అట్టి బిడ్డలకు విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ పరలోకపు సింహాసనం యొద్ద నుండి మీ యొక్క అగ్నిని పంపించి ప్రతి చీకటిని కాల్చివేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి చిల్లంగి శక్తిని తొలగించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బంధకాన్ని విడగొట్టమని ప్రార్థిస్తున్నాను. ఈ బిడ్డలకు విడుదల దయచేయండి నాయన. నిండైన ఆయుష్, ఆరోగ్యము, శక్తి, బలమును దయచేయండి ప్రభు. ప్రతి విధమైన అనారోగ్యాన్ని స్వస్థపరచండి అయా. మూయబడిన గర్భాలు తెరవండి తండ్రి. ఏ ఆర్థిక సమస్య అయినను మీ సన్నిధిలో సమృద్ధి దయచేయండి అయ్యా. దీన స్థితి నుంచి ఉన్నత స్థితిలో మీ బిడ్డలు నడిపించండి నాయన. క్షేమాభివృద్ధినియమని యేసు ప్రభు వారి ఉన్నతమైన, బలమైన, సజీవమైన, సర్వశక్తి గల నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord అండి.